Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్కి సంబంధించి మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్స్ వచ్చేసరికి రిమోట్ అన్నమాట. అంటే ఇండియా వైడ్గా మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు. దాంతోపాటు వర్క్ ఫ్రమ్ హోమ్ సేల్స్, అలాగే తెలుగు, తమిళ్, హిందీ ఈ మూడు లాంగ్వేజెస్లో మీకు ఏ లాంగ్వేజ్లో అయినా పర్లేదు, మీకు తెలుసుంటే సరిపోతుంది. అంటే ఈ మూడు లాంగ్వేజ్లలో ఏదైనా ఒక లాంగ్వేజ్ వస్తే సరిపోతుంది అనమాట. బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్కి సంబంధించిన నోటిఫికేషన్. ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు గవర్నమెంట్ జాబ్స్ కూడా మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇంకా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. What are we looking for అంటే ఎలాంటి వాళ్ళను వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే an individual with excellent Telugu communication skills, అంటే తెలుగు కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగా ఉండాలి. దాంతోపాటు ఇంటర్ పర్సనల్ ఎబిలిటీస్ అంటే సొంతంగా ఆలోచించే నాలెడ్జ్ ఉండాలి. అండ్ ప్రజెంటేషన్ స్కిల్స్ అంటే ఏదైనా మనం ఒక డాక్యుమెంట్ తయారు చేస్తే అలాంటి డాక్యుమెంట్స్ అయితే మంచిగా ప్రజెంట్ చేసే స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు highly డె dedicated individuals who are hard working with extreme determination, అంటే ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, అంటే కంపెనీ డెవలప్మెంట్ కోసం మంచిగా హార్డ్ వర్క్ చేస్తారో అలాంటి నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. వాళ్ళనైతే వీళ్ళు తీసుకుంటారు. దాంతోపాటు highly dedicated individuals who are hard working, reliable with truth, trustworthy individuals who can easily build rapport with the prospects, people with a strong sense and empathy with great patience. అంటే మంచి పేషెన్స్ అంటే కస్టమర్ చెప్పే విధ విధానాన్ని మీరు బాగా అర్థం చేసుకొని వినే నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. అంటే విసుక్కోకుండా వాళ్ళు ఏం చెప్పినా దానికైతే పేషెన్స్ తోటి వెయిట్ చేస్తూ ఉండాలి వాళ్ళు చెప్పేంత వరకు. తొందరపడి ఏదంటే అది చెప్పకూడదు, అంటే వాళ్ళకు విసుగొచ్చేలాగా చేయకూడదు అనమాట. కస్టమర్కు సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా వాళ్ళు చెప్పింది విని తర్వాత దానికైతే రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఏదైనా ఎంక్వైరీస్ అయితే చేయాలి, ఎంక్వైరీస్ కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవైతే వాళ్ళకి చెప్పాలన్నమాట. మెయిన్ జాబ్ పర్పస్ అయితే అదే ఫ్రెండ్స్, అది మీ యొక్క సొంత లాంగ్వేజ్లోనే. ఆ తర్వాత people with systematic approach to building sales functions, అంటే ఏదైనా సేల్స్ గురించి ఫంక్షన్స్ గురించి ట్రాకింగ్ ఫీడ్బ్యాక్ అంటే వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని అయితే మీరు గెయిన్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు సేల్స్ మైండ్ సెట్ అంటే ప్రోడక్ట్స్ మీరు మామూలుగా సేల్స్ చేస్తుంటారు కదా, దానికి సంబంధించి ఆ మైండ్ సెట్ అయితే బాగా ఫ్రెష్గా ఉండాలన్నమాట. మీరు కస్టమర్కి మంచిగా అయితే చెప్పి ఆ సే ప్రోడక్ట్స్ని అయితే సేల్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రోడక్ట్స్ యొక్క బెనిఫిట్స్ ఇలాంటివన్నీ అయితే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. అంతేకాకుండా కొన్ని టార్గెట్స్ అయితే ఉంటాయి. ఏది వీక్లీ ఆర్ మంత్లీ కొన్ని టార్గెట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ టార్గెట్స్ అయితే మనకు రీచ్ కావాలి. ఏది క్లియర్గా అయితే మనకు నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశాడు. ఏదంటే all sales mind set of effectively communicate with networks offers to its pro proficient learners and achieve revenue targets. ఏదైనా టార్గెట్స్ అయితే మీరు రీచ్ కావాల్సి ఉంటుంది. Passion for dry delivering with highest levels of customer service at all times. అంటే ఏ టైంలో అయినా మీరు డెలివరీ ఇచ్చేలాగా ఉండాలన్నమాట. దాంతోపాటు sales experience with the edtech domain is an educational advantages. అంటే ఏదైనా ఎడ్టెక్ ఎక్స్పీరియన్స్ అంటే సేల్స్ గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బెనిఫిట్. దాంతోపాటు కొన్ని విషయాలు అయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశాడు. ఇంకా దాంతోపాటు వర్క్ ఎక్స్పీరియన్స్ ఇలాంటివన్నీ అయితే మనకు క్లియర్గా మెన్షన్ చేశాడు అనమాట. అన్ని డీటెయిల్స్ అయితే మనకు క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఏది కాంపన్సేషన్ అంటే శాలరీ అనమాట. Salary earn up to six lakhs per annum including performance based incentives. అంటే మీరు పర్ మంత్కి అయితే సారీ పర్ ఇయర్కి సిక్స్ ల్యాక్స్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అంటే దాదాపుగా ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. ఒక మంత్కి అంటే ఒక నెలకి యాభై వేలు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఫ్రెషర్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్డ్ అయినా పర్లేదు, మీ యొక్క సొంత లాంగ్వేజ్లోనే. ఇంకా లాంగ్వేజెస్ నోన్ మనకు క్లియర్గా ఇచ్చాడు. Native speaker of Telugu, Tamil, Hindi. అంటే మీ యొక్క సొంత లాంగ్వేజ్లోనే మీరైతే మాట్లాడి జాబ్ చేయొచ్చు అనమాట. మీకు ఎలాంటి ఇంగ్లీష్ ఇలాంటివన్నీ అయితే అవసరం లేదు. దాంతోపాటు work location and working days వచ్చేసరికి work from home currently and should be flexible to work to come office whenever request in six days a week. అంటే ఏదైనా ఒకవేళ ఆఫీస్లో వర్క్ ఉంటే అప్పుడు పిలుస్తారనమాట. అప్పుడు మీకు కరెంట్ ఆఫీస్కి వచ్చి ఒకసారి అటెండ్ అయ్యి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అంతేకాకుండా అప్లికేషన్ ఫామ్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేము, మీ యొక్క రెజ్యూమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ రెజ్యూమ్ ఎంటర్ చేసిన తర్వాత రెజ్యూమ్లో మాత్రం ఇది సేల్స్ నుంచి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మీరైతే ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. జాబ్ చేయాలనుకుంటే, అంటే ఈ జాబ్ మీరు చేయాలనుకుంటే సేల్స్ గురించి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మెన్షన్ చేయండి. దాంతోపాటు ఇంకా అప్లికేషన్ ఫామ్ వచ్చేసరికి మీ రెజ్యూము, మీ యొక్క ఫస్ట్ నేమ్, మీ యొక్క middle name, last name, email I D, mobile number, phone number ఇలాంటివన్నీ అయితే మొత్తం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇలాంటివన్నీ ఎంటర్ చేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ అలాగే లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఒకసారి మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్, అన్ని లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కూడా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీకు నచ్చినట్లయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.